Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరంలో తులారాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉందో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం మూడు నాలుగు పాదాలు తులారాశిగా పరిగణించబడతాయి. ఈ సంవత్సరం వీరి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత శనీశ్వరుడు, మే ఇరవై ఐదు తర్వాత గురువు పూర్తిగా ఈ రాశి వారికి అనుకూలంగా అవుతున్నందువల్ల వీరు పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశం ఉంది. భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తున్న గురువు ఏడాదంతా కొండంత అండగా ఉంటాడు. తద్వారా వీరు ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా ఆదాయ వృద్ధితో పాటుగా కూడా ప్రాధాన్యం, ప్రభావం కూడా బాగా పెరుగుతాయి. కొత్త ఏడాదిలో తులారాశి వారికి శని దేవుని ప్రభావం కారణంగా కష్టానికి తగిన ఫలితాలొస్తాయి. కెరీర్ పరంగా వీరు విజయాన్ని సాధిస్తారు. పోటీ రంగాల్లో మీరు విజయం సాధించొచ్చు. గురుడి ప్రభావంతో మొదటి ఆరు నెలల పాటు మీ కీర్తి పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు గుర్తింపు పొందుతారు. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ వ్యూహాత్మక నిర్ణయాలతో వీటిని అధిగమిస్తారు. అయితే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో అనుకూలంగా ఉంటుంది. గురుడు ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి వరకు శని ఏడో స్థానంలో ఉన్నంత వరకు కూడా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుని స్థానం మారిన తర్వాత వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు, రాహువు ఈ రాశి నుంచి ఐదో స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ పిల్లల నుంచి కొన్ని అశుభ వార్తలు వింటారు. అయితే మీ విదేశాల్లో విద్యను అభ్యసించాలనుకునే మీ పిల్లలకు మార్గం సుగమం అవుతుంది. సంతానం కోరుకునే వారికి ఏడాది మధ్యలో శుభవార్తలు వినిపిస్తాయి. శని తులారాశి నుంచి ఐదో స్థానం నుంచి ఆరో స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో సంబంధాల విషయంలో కొంత హెచ్చుతగ్గులు ఉంటాయి. దీంతో మీరు మిశ్రమ ఫలితాలను పొందుతారు. శని ప్రభావం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడం కారణంగా గురుదేవుని అనుగ్రహంతో ప్రభావవంతమైన వ్యక్తులతో కనెక్ట్ అయ్యే అవకాశాలను పొందుతారు. దీనివల్ల మీ సామాజిక సర్కిల్ మెరుగుపడుతుంది. మీరు సంబంధాల్లో ఉన్నట్లయితే కమ్యూనికేషన్పై ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఈ సంవత్సరం ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మొదటి ఆరు నెలల్లో శని ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. వాతావరణ సంబంధిత వ్యాధుల కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయితే గురుడు ఈ రాశి నుంచి తొమ్మిదో స్థానం నుంచి అంటే అనుకూలమైన స్థానంలో వచ్చిన వెంటనే మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మీరు ఆరోగ్యంలో మెరుగుదలను చూస్తారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి దూరంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏంటంటే ఈ ఏడాదిలో శని గురుడికి సంబంధించిన మంత్రాలను క్రమం తప్పకుండా పఠించాలి. ఓం శం శనైశ్చరాయ నమః, ఇంకా ఓం బ్రీం బృహస్పతయే నమః అనే మంత్రాలను పఠించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా కొత్త ఏడాదిలో ప్రతిరోజు కూడా శ్రీ దుర్గా చాలీసా పఠించాలి. అలాగే అరటి లేదా పసుపు వస్తువులను దానం చేయాలి. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం కనకధారా స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజు ఆవు నేతితో లక్ష్మీ